హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ఇది మార్చి మంత్ కిట్టి వీడియో అండి. అంటే ఈ ఇయర్లో మా సెకండ్ kittyparty అండి. ఈ kittyparty అయితే ఇప్పుడు వరకు జరిగిన అన్ని కిట్టి పార్టీల కంటే డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ కిట్టీలో అయితే నాకు money వచ్చింది కదండి, అది ఏం చేశానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. దీంట్లో అయితే ఒక funny game ఆడామండి. ముందుగా అయితే చిన్న బిట్టు పెడుతున్నాను, అది నాదేనండి. మిగిలింది లాస్ట్లో కానీ మిడిల్లో కానీ యాడ్ చేస్తాను. ఇప్పుడే వచ్చా ఇంటికి. I love you Saibaba, I love you.
I love you too.
Game అయితే అదండి. మా వాళ్ళు అయితే వాళ్ళ హస్బెండ్స్ చెప్పడానికి అయితే మామూలుగా ఇబ్బంది పడలేదు, అందరూ కాదులేండి, కొందరు. ఫుల్ ఫన్ ఉంటుందండి. అంతకన్నా ముందు నేను కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తానండి, స్కిప్ చేయకుండా వినండి. నేనైతే కొన్ని షాపింగ్ వీడియోలు పెట్టాను కదా, మంగళగిరిలో కానీ షిరిడీలో చేసిన షాపింగ్ కానీ, ఆ షాపులు అది మేము చేసిన షాపింగ్ సారీస్ వాటి రేట్లు కూడా చెప్పాను నేనే. ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తే జస్ట్ ఎవరికైనా యూజ్ అవుతాయని వీడియో చేశాను నేనైతే. బట్టలు కొనుక్కున్నా డబ్బులు ఖర్చు పెట్టేసాము అనుకున్న వాళ్ళని అయితే మనం ఏం చేయలేము. మా ఆయనకి నాకు లేని బాధ ఎక్కడో ఉన్న ఒకరికో ఇద్దరికో ఎవరో ఒకరికి వస్తుందిలేండి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో షేరింగ్ అండ్ కేరింగ్ అని ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ కూడా లాస్ట్లో ఇస్తాను చూడండి. అది రీల్ కోసమో వీడియో కోసమో చేసేది కాదండి, అది రియల్గానే నేను చేసుకుంటాను ఆ పనులు. ఐరన్ కూడా నేనే చేసుకుంటానండి. వాటన్నిటికీ పని అమ్మాయిని అయితే పెట్టుకోవచ్చు అండి నేను. మా ఆయన కూడా వద్దండు, పెట్టుకోమని చెప్తారు ఆయన కూడా. పని అమ్మాయిని పెడితే ఒక్కరోజుతో పోయేది కదండి, ఎప్పుడు ఉంచుకోవాలి, దానికి ఎంత money ఖర్చు అవుతుంది. నేనైతే దాంట్లో సేవ్ చేస్తున్నట్టే కదా. అలా సేవ్ చేసుకుని మా బడ్జెట్లో మేము కొనుక్కుంటాము. ప్రతి మనిషికి అయితే ఒక వ్యక్తిత్వం ఉంటుందండి. మీకులాగే మేము ఉండాలంటే అయితే నడవదు. ఒకవేళ ఎలా ఉన్నా పైకి ఎదిగినా కిందకి దిగజారినా ఎవరో అయితే హెల్ప్ చేయరు కదండి. ఏమైనా ఫేస్ చేయవలసింది మనమే కదా. ఎలా ఉన్నా ఎవరి దగ్గర ఆశించే మనస్తత్వం అయితే మాది కాదండి. సముద్రంలో ఉన్నవాడికి లోతు తెలుస్తుందండి, బయట ఒడ్డున ఉన్న వాళ్ళకి ఇంకా ఏదైనా చెప్తారు, అది నేనైనా సరే. కొంతమందికి అయితే ఎంత ఉన్నా తృప్తి పడరండి, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పక్కన వాళ్ళకి కూడా మనశ్శాంతి లేకుండానే చేస్తారు. ఎవరి దగ్గర హెల్ప్ తీసుకున్నా ఎట్లా ఉంటుందంటే ఆ టైంలో మనం ఏదో వాళ్ళకి మంచి చేసామన్నట్టు హెల్ప్ చేస్తారు, కానీ మన పరిస్థితి బాగోలేనప్పుడు దెబ్బేస్తారండి. తీసుకోపోవడమే మంచిది. మాది కాదు అనుకున్నది ఎవరిది మాకొద్దు, నాది అనుకున్నది ఏది నేను వదలనండి. అది నా ప్రిన్సిపల్. అయితే చిన్న ఇష్యూ జరగడం వల్ల అయితే ఇది షేర్ చేయవలసి వస్తుందండి. షాపింగ్ వీడియోస్ అయితే ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పడం వల్ల ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా, నాకు కూడా వీడియో చేసినట్టు అవుద్ది. వీడియోస్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. మా హ్యాపీనెస్ని అయితే చూపించగలం కానీ మా బాధలను అయితే చూపించలేం కదండి వీడియోలో. money కూడా ఏం చేస్తానో చెప్తాను. ఇది సోషల్ మీడియా కదండి, పర్సనల్ విషయాలు ఏమీ షేర్ చేయవలసిన అవసరం లేదు, చేయకూడదు కూడా. ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. మంత్లీ ఇన్కంలో కొంత అమౌంట్ అయితే చీటీ వేస్తున్నామండి. అవి ఇన్కంలో మిగిలినా మిగిలపోయినా చీటీ అయితే కట్టాలి. కొంతమందికి అయితే ముందు రావచ్చు, కొంతమందికి అయితే తర్వాత రావచ్చు అండి. ఈ అమౌంట్ అయితే ఆ టైంకి అయితే తప్పకుండా కట్టాలి, ఆ భయం అన్నది ఉంటుంది.
దాని గురించి కూడా చెప్తాను. మేము హౌస్ తీసుకున్నాం కదా, దానికి కూడా ప్రాబ్లమ్స్ చాలానే ఫేస్ చేసామండి. తర్వాత కొన్ని రోజులకే పాప యూఎస్ వెళ్ళింది. బ్యాంక్ లోన్స్ అయితే తీసుకోవాల్సి వచ్చిందండి. ఎవరి పరిస్థితి అన్నా అంతే. ఆ లోన్స్కి ఇంట్రెస్ట్ కట్టడానికి మాత్రమే ఆ money యూజ్ చేసామండి. నేను ఎవరో ఏదన్నారని అయితే ఇవన్నీ చెప్పట్లేదు. మా గురించి ఆలోచించి వాళ్ళు హ్యాపీగా ఉండలేకపోతున్నారు అంతే. నా మైండ్ కూడా డిస్టర్బ్ చేస్తున్నారు. మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ తీసేసి ఇప్పటికైనా హ్యాపీగా ఉండండి. నేను ఎంతకన్నా ఏం చెప్పలేను అంతే. ఇప్పుడైతే మా enjoyment లోకి వచ్చేద్దామండి. ఈ మంత్ పార్టీ అయితే మగగారిది, కుసుమ గారిదండి. మా వాళ్ళు ఆరు బయట దోశల ప్రోగ్రామ్ అయితే పెట్టారు.
పెనం బాలా? అవునా? పెనం వెడల్పు, ఇది వెడల్పు ఉండాలి.
ఇది ఇట్లా ఉండొద్దు, పైకి ఓపెన్ ఉండాలి.
పైకి ఉండొద్దు. చెయ్యి ఇంక అసలు వెళ్ళట్లా, సప్పని వెళ్ళిపోతుంది.
ఆనియన్ కోస్తున్న కోటీశ్వరి.
నేను కట్ చేస్తా పోపా.
మురికవుతుందేమో.
అవును, కింద కూర్చున్నారు, మట్టి ఉంటది, లైట్ కలరు.
చాప వేసుకుందాం ఒకటి, లేకపోతే చాప వేసుకుందాం. ఒక చాప ఉందా ఇక్కడేమన్నా?
వెడల్పు లేదా అది.
ఉప్పు సరిపోయింది లేదు చూడబ్బా, నేను ఉప్పు వేయలేదు అసలు, తప్పకుండా ఉప్పు.
జ్యోతి వేసి తినేస్తుంది అప్పుడే.
మ్మ్. దోశ వేసుకుని తినేస్తున్నా.
తను తినేస్తుంది.
ఎన్నిసార్లు తిరుగుతా అంటే పాపం బయటికి లోపలికి. ఒక చాప తెస్తే కూర్చొని తిందామని. హాయ్,
మీకు కావాలా జ్యోస? పెడుతుంది అది.
నా దోశ నేనే తింటున్నా.
మీకు పెట్టాలన్నా అవదలండి.
అబ్బా.
భవి భవి ఎలా ఉండాలి దోశ చెప్పు?
నేను వేస్తా లేరా, మూత నేను ఇస్తాదిలే.
ఎలా ఉండాలి? నో, ఎలా ఉండాలి నాన్న?
అదే అదే అందుకే ఇటు
క్రిస్పీగా ఉండాలా? భవి అండి, ప్రియాంక వాళ్ళ అబ్బాయి దోశ క్రిస్పీగా ఉండాలంట. లావణ్య అయితే దోశలు వేస్తుందండి. తర్వాత ప్రియాంక వేసింది, జ్యోతి గారు కూడా వేశారు, కుసుమ గారు కూడా వేశారు. తర్వాత వేసేవాళ్ళు వేస్తున్నారండి, తినేవాళ్ళు తింటున్నారు. ఇంకో లత అయితే అందరికీ ఇస్తుంది. లావణ్య అయితే చిన్న టిప్ చెప్తుంది చూడండి. నేను వీడియో ఆన్ చేయాలి. ఇది పెనం క్లీన్ చేస్తుందంటండి.
ఇప్పుడు ఇది ఉందా? ఇప్పుడు దీంతో పెన్నం క్లీన్ చేస్తుంది, అప్పుడు మనకి బాగా వస్తుంది.
చిన్న దోశ వేసిందండి, దాంతో పెనం క్లీన్ చేసింది. తర్వాత కూడా సేమ్ ప్రాసెస్, దోశ వేయడం, మళ్ళీ అదే దోశతో క్లీన్ చేయడం. దానికి ఉన్న అది అంతా అంటుకుపోద్దా ఏంటి? ఏం క్లీన్ అవుద్ది?
చూడు,
ఓకే, ఏదో చెప్తుంది. Tip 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 tip.
వేస్తా. వేసిన తర్వాత పోతే
తినేసేయండి, తినేసిన వాళ్ళు వేయండి.
అక్క దీంట్లో సాస్ ఇచ్చారు అక్క. ఇంకొక మూత ఇస్తారా? నేను ఇది మూతలో వేసేస్తాను. నేనైనా
ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చేసాను.
చక్క దోశ తినేసేసి ఉన్నాయి.
మీ దోశ 2 దోశలు తింటే వినిపిస్తా. మీ అబ్బాయికి నువ్వే వేసావా?
ఏ డ్రింక్ కావాలి భవి?
చాలా చాలా పిచ్చి.
నల్లదా? కోకా? థమ్సప్పా? కోకేనా? స్ప్రైట్. ఇదిగోండి మళ్ళీ సేమ్ అట్లానే క్లీన్ చేసింది.
చేస్తాను.
అవునా?
అదే కదా నేను ఇందాక నుంచి చెప్తున్నాను.
మేము కట్టకి ఒక గుడ్డ ముక్కని ఆయిల్లో చల్లి ఇలా పెట్టేద్దాం.
మనం అయితే ఆనియన్ అలా అయినా చేయొచ్చు, అలా అయినా చేయొచ్చు.
అయ్యో ఇక్కడ ఉంది ఇంకా.
ఇదిగోండి భవి అయితే టిఫిన్ తింటున్నాడు. యూట్యూబ్లో పోస్ట్ చేయమని చెప్తున్నాడండి. మ్యూజిక్ ఉండటం వల్ల ఆడియో అయితే మ్యూట్ చేశాను. ఇలా ఆరు బయట దోశలు వేసుకుంటాం అయితే బాగుందండి. ఇంకా ఇప్పుడు కుసుమ గారు వేస్తున్నారు, జ్యోతి గారేమో ఆనియన్స్ కోస్తున్నారండి. చాలా సన్నగా ఆనియన్స్ అయితే కోసారంట. మ్యూజిక్ ఉండటం వల్ల మ్యూట్ చేశాను, లేకపోతే ఆవిడ మాటల్లోనే విందురు. మేము వినాయక చవితికి కూడా సాటర్డే టిఫిన్స్ అయితే ప్రోగ్రామ్ ఉంటుందండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ అయితే పెడతారు. అంటే ఒకళ్ళు పూరి, ఒకళ్ళు ఇడ్లీ, ఒకళ్ళు వడ అట్లా వేసుకుని వస్తారు. జ్యోతి గారు మహాలక్ష్మి అయితే దోశలు వేస్తామని చెప్పారండి. ఆరుబయట పొయ్యి పెనం ఉంటే దోశలు ఎంతమంది కన్నా వేస్తామని చెప్పారు. అలా అంటారు కానీ అంతమందికి ఎక్కడ వేయగలరు, అదే మాట్లాడుకుంటున్నామండి. ఇదిగోండి మంగగారు, ఆయన వాళ్ళ హస్బెండ్. పెంట్ హౌస్ కూడా వీళ్ళదే. ఇక్కడ వాళ్ళ అబ్బాయి ఉంటాడండి. ఇక్కడ లైట్లు కూడా ఆయనే లాగారండి, బాగున్నాయి. ఇక్కడ ఆరు బయట ఎలాగ ప్రోగ్రామ్ అయితే బాగుంది.
మామిడికాయ చట్నీ,
నేను అదే చెప్తున్నా,
మరి ఇవ్వద్దా మనం?
ఇద్దాం ఇద్దాం, ఇచ్చే ముందు లోపల పెట్టుకోమని చెప్తున్నా.
ఓకే. వీళ్ళిద్దరు అయితే దోశలు ఎంజాయ్ చేస్తున్నారు. కచోరీలు కూడా ఉన్నాయండి, ముందు తినేసాము. ఇప్పుడైతే జ్యోతి గారు మళ్ళీ రంగంలోకి దిగారండి. లతాకి వాళ్ళ బావ ఉమెన్స్ డే గిఫ్ట్ ఇచ్చారంట, అదే చెప్తుంది. ఫాదర్ డేస్కి ఇవ్వద్దా అంటే ఏదో చెప్తుంది.
ఫాదర్స్ డేకి
ఫాదర్స్ డేకి ఎందుకు ఇస్తారు?
చాలా మంది ఫాదర్స్ డేకి నువ్వు ఇయ్యాలి, మేము ఇవ్వం.
మేము ఇవ్వవు.
అదే పొద్దున చాక్లెట్ ఇచ్చడం ఎంతసేపు నా దగ్గర నుంచి తీసుకుంటే ఎప్పుడైనా ఇచ్చావు నాకు?
ఇవ్వాలి కదా
అసలు నీకు ఎందుకు ఇవ్వాలి నేనంట.
ఫాదర్ డే గిఫ్ట్ ఇవ్వాలంటే ఫాదర్కి ఇచ్చుకుంటాం, వీళ్ళకి ఎందుకు ఇస్తాం?
ఆ చాక్లెట్ కి అమ్మాయిగా పుట్టడం గ్రేట్ అన్న.
లత. ఇప్పుడు చెప్పండి, ఏమి ఇచ్చారు మీకు ఉమెన్స్ డే గిఫ్ట్?
ఉమెన్స్ డేకి మా ఆయన నాకు రోబో కొనిచ్చాడు.
రోబో క్లీనింగ్ చేయడానికి ఎందుకో అనుకుంటారు రేమో అంటే.
రోబో.
లావణ్య నీకేమి ఇచ్చాడు మీ ఆయన?
మా ఆయన ఏమి ఇవ్వడు, అలాంటివి ఏం లేవు మా ఇంట్లో, నో ఫార్మాలిటీస్.
నా ఫోన్ ఆడబెట్టానని చెప్పేసి నాకా మెసేజ్ పెట్టాడు అంతే.
జ్యోతి మీకు?
అబ్బా ఉమెన్స్ డే విషెస్ పెట్టాడు.
నాకు ఫోన్ లేదు, ఏడబెట్టాను నా ఫోన్.
ప్రియాంక మీకు?
మా ఆయన నాకు Chocolate ఇచ్చాడు, డైరీ మిల్క్ సిల్క్.
Happy women's day darling. అదే
కుసుమ గారు మీకు ఏమన్నా ఇచ్చారా?
ఏమి ఇవ్వలేదబ్బా, మేమే ఉల్టా మా హస్బెండ్స్కి ఇచ్చుకున్నాం.
మా ఆయన మొన్నే అన్నారు, ఇదేంటి నేను అన్నాను ఉమెన్స్ డే రోజు నేను దీన్ని తీసి ఫోటో పెడతారంటే అనవసరంగా అందరూ ఇలా గొడవలు పెట్టద్దు, నువ్వు తీసుకెళ్ళి.
ఇప్పుడు పెడతాంగా.
అక్క మాడిపోతుంది అక్క.
ఏంటి
మంగగారు మీకు ఏమన్నా ఇచ్చారా?
కాదు.
కోటి మీకు.
అలా ఆయన హ్యాపీ ఉమెన్స్ డే బంగారం అని చెప్పి పెట్టారు. Thanks బంగారం నేను పెట్టిన. అలా పెట్టకూడదు. నాకేం వద్దా అనాలి.
నువ్వు వద్దు, నీకు విషెస్ వద్దు.
నాకేం వద్దు అనాలి.
మా ఆయన కూడా నాకేం ఇవ్వలేదులేండి. ఈ పార్టీ అయితే ఉమెన్స్ డే రోజు జరగడం వల్ల ఆ డిస్కషన్ అంతా వచ్చింది. టిఫిన్ సెక్షన్ అయితే ఆల్మోస్ట్ పూర్తయిపోయిందండి. ఇంకా లాస్ట్లో మేము అదే తిన్నాము. వీడియో తీయమని వచ్చాను, ఇంకా ఈ గేమ్ హడావిడిలో పడి నేను మర్చిపోయాను. ఇంకా గేమ్ ఏంటంటే ఎవరి హస్బెండ్స్కి వాళ్ళు ఫోన్ చేసి I love you చెప్పాలి, ఫోన్ స్పీకరే పెట్టాలి. వాళ్ళకైతే తెలిసిపోయిందండి, మాతోనే ఆడుకున్నారు వాళ్ళు. చెప్పను చెప్పను అన్నారు కానీ మొత్తానికి మ్యాక్సిమం అందరూ చెప్పారండి. ముందుగా లత చెప్తుంది.
నేను కూడా చెప్తా I love you బావా అని.
హలో, పిల్లలు పడుకున్నారమ్మా?
అమ్మ, పిల్లలు పడుకున్నారా?
తర్వాత చెప్తా.
ఇది తర్వాత కాదు, ఫస్ట్ ఫోన్ రింగ్ అయ్యి ఎత్తడం ఆలస్యమో I love you అంతే.
కట్ అయిపోతుందమ్మా, పైన ఫిఫ్త్ ఫ్లోర్ కదా, సిగ్నల్స్ లేవు, కట్ అయిపోతుంది. బావా, I love you బావా.
అవునురా, ఏదో గేమ్ ఆడుతున్నారు ఐదు.
మా బావ ఇంటెలిజెంట్.
రీల్స్ నేను కూడా చూసా అంటున్నా.
Oh, you are too smart.
ఏమేమి మందేసామన్నారా?
కాదు కాదు, మీరు మంచిగానే చెప్పారు.
నువ్వు కూడా
ఏమైందా నీకు అనాలా?
చెప్పారు.
చెప్పారా?
నువ్వు మిస్ అయ్యావు అక్కడ ఉంటే ఎట్లా?
కాదు, రెగ్యులర్ చెప్పుకునేది.
నేను కూడా చెప్పాలా?
నేను అందుకే.
ఆయన అయితే కనిపెట్టేశారండి, మొత్తానికి చెప్పారు. రెగ్యులర్గా చెప్పుకునేదే కదా అన్నారు. ఇంకా లతతో క్యూట్ కపుల్ అండి.
సర్లేమ్మా.
ఇప్పుడైతే మన జ్యోతి పాప అండి.
ఎంత ఎక్సైటింగ్ గా ఉంది.
పద్మజ్ గారు ఇంకా
నాగిరెడ్డి గారికి కూడా చెప్పాలా ఆమె?
నేను చెప్పను, అటు నుంచి ఏమొస్తుంది?
ఏమొస్తే ఏముంది?
ఏమండి, I love you బంగారు. ఏమైంది? I love you, thank you, love you.
ఇప్పుడైతే మన ప్రియాంకనండి. ప్రియాంక లైన్ ఏమంటారో ముందే చెప్పేసింది, అట్లానే జరిగింది.
నేను ఏడో చూడలా.
సైలెంట్ గా ఉండండి, చేస్తుంది.
Hello, I love you Bhanu.
సరే సరే.
పాపం చాలా ఇబ్బంది.
పద్మజ్ గారు అయితే అందరి చేత చెప్పించడానికి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు. ఇప్పుడు తన చెప్పడానికి చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. ఏం పర్లే.
అట్లా అన్నా మా ఇంట్లో అట్లా నడవదు.
మీ ఆయనకి రొమాంటిక్ ఫిగర్ లేదా? ఫేస్ లేదా?
నెక్స్ట్ కుసుమ గారు చూపిస్తారుగా.
మా ఆయన ఎలాగో లేదనే అంటాడు, ఫిక్స్డ్.
మా ఆయన అయితే బూతులు తిట్టినా వినాలి మరి.
అందరం వింటాం,
ఎంజాయ్ చేయాలి. అది నేనేం చెప్పలేదు, నిజంగానే చెప్పలే.
నువ్వు ముందే చెప్పావా?
చూడండి ఇప్పుడు ఎవరు చేస్తారు?
పద్మజ్ గారు చెప్పను చెప్పను అన్నారు కానీ లాస్ట్కి చెప్పారండి. వాళ్ళ వీడియో చూద్దాము, వెయిట్ అండ్ సీ అండి. ఇప్పుడేమో కుసుమ గారు.
అయ్యప్ప సేవ్ మీ, బూతులు తిట్టమాకయ్యా.
Shoe.
I love you Babu.
ఏం బాబు చెప్పు.
I love you.
చెప్పు చెప్పు.
బాయ్ పో, టాటా బాయ్ బాయ్.
సేమ్ టు you అంట. ఏదో కొట్టుకున్నట్టు.
ఫీల్ రాలేదా? ఆ ఫీల్ రాలేదా?
రాలేదు కదా మరి.
ఇప్పుడు స్పీకర్ వద్దు మామూలుగా.
హలో,
అయిపోయింది గేమ్, గేమ్ అయిపోయింది.
ఓరి నీ ఇప్పుడు దాకా మాట్లాడేది నువ్వు వినిపించలేదా నీకు? అందుకే మరి చేశాను. సరే మరి నేను కిట్టి పార్టీలో ఉన్నాను.
పాపం వాళ్ళు ప్రిపేర్డ్ గా ఉండాలి.
ఆయన అయితే ఫంక్షన్లో ఉన్నారంటండి, సరిగా వినిపించలేదంట ఏం చెప్పారు. మరి ఈ వీడియో చూస్తే అర్థమవుతుందేమో, చూస్తారో లేదో.
పాప మా అమ్మాయి
అవునా? ఈ మన మ్యారేజ్ ఆ జనరేషన్ అంతా ఉంటారు.
అంతే
ఏంటి ఖాళీగా తీస్తున్నావు వీడియో?
మరి చెప్పట్లేదు కదా. పద్మజ్ గారి వీడియో అయితే పెండింగ్ లో ఉంది కదండి. ఆవిడ ఎంత అయితే వచ్చేసింది. ఆవిడ టెన్షన్ పడినట్టు అస్సలు ఏం జరగలేదు.
హలో హలో,
ఫోన్ చేసి మాట్లాడవే.
ఫోన్ అయితే వాళ్ళ పాప లిఫ్ట్ చేసిందండి. తర్వాత వాళ్ళ హస్బెండ్ వరకు చేరింది. ఆవిడ చూడండి ఎలా టెన్షన్ పడిపోతున్నారో.
Hello,
I love you.
Oh good. ఇవి కూడా ఉన్నాయా మీ దాంట్లో kittyparty?
అందరికీ తెలిసిపోతున్నాయి.
ఇదే గేమ్.
Kitty party.
Thank you.
అయిపోయింది.
ఆయన చాలా స్మార్ట్.
కాదు అందరికీ తెలిసిపోతుంది అలా సడన్ గా ఫోన్ చేసి చెప్పేసరికి.
కిట్టి పార్టీకి వచ్చిన మనం తెలుసు కదా, మరి ఆల్రెడీ మనమే చెప్పేస్తాను వాళ్ళకి తెలుసు. ఇంకెవరు
ఆయనకు కూడా తెలిసిపోయిందండి, మీ పార్టీలో ఎలాంటివి కూడా ఉంటాయని అడిగారు. లాస్ట్లో ఒక లవ్లీ కపుల్ కూడా డైరెక్ట్గా చెప్పుకున్నారు, అది కూడా చూద్దరు. కానీ ఇప్పుడైతే శ్రీవల్లి గారండి, ఆయన కూడా చాలా క్యూట్గా చెప్పారు.
నాకు కవర్ ఇవ్వరా,
తడుచుకోవద్దు ఎవరు.
దగ్గర రండి. వెళ్ళిపోయింది కాదు.
Hello
Kiran, I love you.
I too love you.
Thank you, thank you,
అయిపోయింది.
Thank you.
కాదు, చివరికి భయపడిన వాళ్ళే బాగా చెప్పారు చూసారా, బాగా చెప్పారు.
ఇప్పుడేమో లావణ్య పాప అండి, ఆయనకు కూడా తెలిసిపోయిందంట, ఇంకా కొద్దిసేపు మాట్లాడితే కొంచెం కంటెంట్ వద్దాం కదా అని చెప్పారంట.
అమ్మా I love you అమ్మా. సరే మరి వస్తున్నాను, బాయ్.
దగ్గరికి రామ్మా, వచ్చాక.
లావణ్య వాళ్ళ కపుల్ అయితే లవ్లీ అండ్ రొమాంటిక్ కపుల్ అండి. మా ఆయనది నాది అయితే ఫస్ట్లో పెట్టాను కదండి, అది ఆయనకి తెలిసిపోయింది, అందుకు అలా అన్నారు, లేకపోతే వేరేగా వద్దును. లాస్ట్లో ఒక లవ్లీ కపుల్ వీడియో కూడా ఉందండి, అది కూడా చూద్దరు. కానీ ఆ రోజు ఉమెన్స్ డే అవడం వల్ల ఇది ఉమెన్స్ డే కేక్ అండి. ఆ మంత్ బర్త్డే కేక్ అయితే అంతకుముందు రోజే కట్ చేసామండి, రెస్టారెంట్కి వెళ్ళాము, ఆ సాట్ కూడా పెట్టాను. కేక్ కట్ చేసిన ఆవిడనైతే మన కిట్టీలో ఎప్పుడూ చూసుండ్రండి. ఆవిడ మా కాలనీ ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి గారి వైఫ్, మహాలక్ష్మి వాళ్ళ పిన్ని గారు కూడాను. ఈ మహాలక్ష్మి ఇంకా పద్మ గారు తేజాదిని పార్టీకి మిస్ అయ్యారండి ఊరు వెళ్ళడం వల్ల. ఆవిడ కిట్టి పార్టీకి కూడా ఎప్పుడూ రాలేదండి, ఆ రోజే వచ్చారు. ఆ రోజే ఉమెన్స్ డే అయింది, ఇంకా అట్లా కలిసి వచ్చింది.
ఎవరు కనపడితే వాళ్ళు నోట్లో పెట్టేయటమే.
పెట్టే
దేవి పట్టు. Happy women's day.
పెట్టండి, ముక్కలకు పెట్టండి.
ఇది బెస్ట్ అబ్బా, ఇది బెస్ట్. కొంచెం పెట్టవే బాబు.
ఇది కూడా తినేదేనా?
Happy women's day.
పేరు పెట్టారు.
ఇదిగోండి.
ఇది better madam.
Happy women's day.
Happy women's day.
Happy women's day.
మా ఆయనకి పెడతామ్మా.
ఈసారి ఎప్పుడు కావాలి?
ఇప్పుడైతే మా కాలనీ లవ్లీ కపుల్ అయితే ఒకరికొకరు కేక్ తినిపించుకుని I love you చెప్పుకుంటున్నారండి. వీళ్ళిద్దరూ చాలా ఫాస్ట్ ఉంటారు అన్నిట్లో. చెప్పండి.
మేము రెడీగా ఉన్నాం పడతానికి రండి.
కేక్ పెట్టాలా?
చిన్న
కొడుకు కోడలికి అవసరం లేదబ్బా, అది ఆన్లైన్ జగం అంతా పోతుంది.
ఇగో పోయి పట్టుకో, పట్టుకో.
ఆహా, నోట్లో పెట్టండి.
I love you చెప్పు, చెప్పు రాదు ఏముందానికి?
మమ్మయ్య ఎంజాయ్ చేయమంటదబ్బా.
I love you అంటే ఏమనాలండి? ఆయన నోటితోనే ఏదో చెప్పినట్టుకున్నారండి. వెనక్కి ఫార్వర్డ్ చేసి చూడండి, మీకు ఏమన్నా అర్థం అవుతుందేమో.
లాస్ట్
కాదు, ఇప్పుడు I love you కొత్త చెప్తే ఏమన్నా?
అంతే అంతే.
అదే కొద్దిగా అమ్మా, కొద్ది తీసండి.
ఏది?
కొద్దిగా చెప్పండి.
I love you అంటన్నా?
అదే.
రైట్.
మీరందరు సినిమాలు చూడట్లేదు.
ఇదండి, ఇలా పార్టీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. గేమ్ గురించి కూడా ఎవరు తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫన్ అంతే. యూట్యూబ్ వీడియోస్ చేయడం కూడా చాలా కష్టం అండి. అందులో లాంగ్ వీడియోస్ అయితే ఇంకా కష్టము. కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ, వ్యూస్ కూడా కొంచెం తక్కువనే వస్తాయండి. Time to time video upload చేయకపోతే ఉన్న వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతాయి. షార్ట్స్ ద్వారా సక్సెస్ అవ్వాలంటే అది మిలియన్స్లో వ్యూస్ రావాలండి. మా లాంటి కొత్త ఛానల్స్ అయితే సక్సెస్ అవుతాయో లేదో కూడా చెప్పలేము. మా పాప మీద మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి మాత్రమే వీడియోస్ చేస్తున్నానండి, లేకపోతే ఎప్పుడో పేషెంట్ని అయిపోదును. బాయ్ అండి.